పులివెందుల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. దస్తగిరి స్వామి ఆశ్రతో జీవన్ యాదవ్ గారు, తొండూరు తొండూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదవ జత వారు బయలుదేరావాల. నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం గ్రామం పులివెందుల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాల.
బ్రో వచ్చిందా? చాలే, ఎక్కువ వచ్చి
ఆహాహాహా. ఆహాహా.
పవర్ బ్యాంకులు తాగుతున్నాయి, పవర్ బ్యాంకులు తాగుతున్నాయి, పవర్ బ్యాంకులు తాగుతున్నాయి అంట. ఏదే ఏటికే కాదు ఫ్యా
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. జీవన్ యాదవ్ గారు, తొండూరు తొండూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒకరో లేయి, ఒకరో లేయి అంట.
పదవ జత వారు బయలుదేరావాల.
నేను సారి కట్టే ఇట్ట తీసుకునేదాన్ని అంటే నువ్వు
నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం గ్రామం పులివెందుల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాల. ఆహాహాహాహా. ఆహాహా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు స్థానాలకు వెనుకబడి ఏడవ స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జీవన్ యాదవ్ గారు, తొండూరు, తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆ! ఆహాహాహాహా! ఆ! ఆ! ఆహాహాహాహా! ఆహాహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్న ఏడవ స్థానానికి ఏడవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహాహా! కేకలు కేకలు. ఆహాహా! పదవ జత వారు బయలుదేరావాల. నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్న రంగాపురం గ్రామం, పులివెందుల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాల. ఆహాహాహాహా! అబ్బో! ఆహాహా!
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్న ఏడవ స్థానానికి ఏడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్న పెద్ద కావాలి చేసుకోండి. పదవ జత వారు బయలుదేరావాల. నంద్యాల విశ్రాంతి వర్ధన్ రెడ్డి గారు చిన్న రంగాపురం వారి జత బయలుదేరావాలా. ఆ తదుపరి డ్రాలో పదకొండవ జత మంచి కాంపిటీషన్ జత లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతో కొమ్మెద చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా గమ్మాయిలు చిట్టుపోయిన భరత్ కుమార్ యాదవ్ గారు, కీర్తిపల్లి గ్రామం, వీరపనాయని మండల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండగా. ఆహాహాహా. ఆహాహా. ఆహాహాహాహాహా. అబ్బో. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి ఏడవ స్థానానికి. ఆహాహాహాహా. కేకలు కేరింతలు. ఆహాహాహా. పదవ జత వారు బయలుదేరావాల. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరావాలా.
మనగానే
ఆహాహాహా. ఆహాహా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై సెకండ్లు వెనకంజలో ఉన్న ఏడవ స్థానానికి
యాసరికి వచ్చింది.
జీవన్ యాదవ్ గారు, తొండూరు, తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో పదవ జత వారు బయలుదేరి రావాలా?
ఏ రామ్, ఏ రామ్లింగాడి, రామ్లింగాడి వీడియో తెచ్చాడా?
ఆహాహా!
నేను పోయేస్తా.
అలా పదవ జత వారు బయలుదేరి రావాలా?
నెక్స్ట్ జతకు వస్తావా? అయిపోయినాక
అన్నం తిని పోదామని వాడికి ఇద్దామని వచ్చానా? పదకొండు పన్నెండు ఇద్దామని
నేను అన్నా తిని వేస్తా.
ఆహాహాహా!
ఏంటంటే
ఆహా!
పోదాం లేదా?
మా పిల్లోడు అన్న తిని ఆడి
వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
వాడునే పోయేది.
సర్లే, నేను అదే ఉన్నా, నేను కట్ తీసేసిన. ఏ ఊరికి
అట్ట
ఆహాహాహాహా! ఆహాహా!
దాన్ని చెప్తా ముందే.
జీవన్ యాదవ్ గారు, తొండూరు, తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప. ఆహాహాహాహాహా!
ఎవరు తీయాలా?
కేకలు కేరికలు. ఆహాహా!
డాలింగాడి తీసురా అందరినీ, ఇంకా మా ఆయన కూడా.
ఏరా తీసుకో, ఎవరు పిల్లోడు? జనం.
ఆహాహా!
ఏ మిథును, ఏమని ఏమని
ఆహాహాహాహాహా! ఆహాహా!
నేను పెట్టలే, ఆపేసా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్న ఏడవ స్థానానికి ఏడవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఇటు వచ్చే రౌండ్ పదవ రౌండ్. ఆహాహా
అన్నా మొదటి బహుమతి అరవై వేలునా?
ఆహాహా పదవ జత వారు బయలుదేరావాలా? ఆంజనేయ స్వామి ఆశ్రతో నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం గ్రామం, పులివెందుల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలా? ఆ తదుపరి డ్రాలో పదకొండో జత వారు కూడా సిద్ధంగా ఆడాలి. మంచి కాంపిటీషన్ జత.
యూట్యూబ్లో ఏం అకౌంట్? అకౌంట్ పేరు
ఛానల్ పేరు Vinny Ongole Bulls. Vinny Ongole Bulls ఇక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయి ఛానల్స్. సో లైవ్లో వినిపిస్తుంది.
ఎన్ని లేదు.
ఆహాహా ఆహాహా వచ్చే రౌండ్ పదవ రౌండ్.
రామలింగారెడ్డి ఎప్పటికీ సెంటర్ ఫ్రేమ్ అటు ఉండాలా, అటు ఉండాలా.
అది సెంటర్ గీతలా
సెంటర్ ఫ్రేమ్ అది కాదు, గీతలు కాదు ఉండాలా.
సమయం ఐదు నిమిషాలు.
ఇటు పెడితే వీడియోకి ఇదంతా స్పేస్ పోతలే.
సమయం ఐదు నిమిషాలు.
అదే చూసినా నీకు ఇది క్లారిటీ క్లారిటీ కనపడడం లేదు నీకు.
ఇదే బ్రో
మనకి ఇక్కడ క్వాలిటీ తగ్గించిన
క్వాలిటీ తగ్గించిన నెట్ రావాలి, ఏం చేద్దాం? నెక్స్ట్ ఏమన్నా పెంచితే పెంచుతా, చూద్దాం.
పదకొండో జత పన్నెండో జత
కుమ్మేత చంద్రబాబు
పవర్ బ్యాంకులు ఎన్ని? అంటే పవర్ బ్యాంకులు ఎంఐ ఏది
అమ్మాయి ట్వంటీ టూ
ట్వంటీ టూ డబులా?
ట్వంటీ టూ
సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు.
నర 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 నర.
ఒకటి మేము వచ్చేటప్పుడు
మే నేనే చూపించాను ఒక రవ్వ డిలీట్ చేయాలి ఇప్పుడు. నువ్వు బాగున్నావు. కాపీరైట్ ఏడొస్తుందో స్వామి. అమ్మా మన కమ్యూనిటీ గైడ్లైన్స్ పైకి వచ్చింది, పిచ్చలు పోయినాయి నాకు. ఓయమ్మా అంటున్నా. ఇప్పుడు ఒకటి కాదు రాలింగాడి ఒకటి నంద్యాల విశ్రాంత్ వర్ధన్ రెడ్డి గాడి ఈ జతకు పెట్టు, నేను నెక్స్ట్ జతకు నెక్స్ట్ జతకు ఉంటా, నేను వస్తాను.
సమయం మూడు నిమిషాలు.
పదకొండు పన్నెండు తీస్తా.
సరే నువ్వు పదకొండు పన్నెండు తీసుకుందిలే, నేను ఈ జతకు పోయి తినొస్తాను. స్టార్ట్ చేస్తావు కదా, నేను పోతా.
నంద్యాల విశ్రాంతి వర్ధన్ రెడ్డి
అదేలే నువ్వు స్టార్ట్ చేస్తావు కదా, ఆఫ్ చేసి
కుట్టి పో. నేను.
స్టార్ట్ చేస్తున్నా.